Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, అంటే మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, family మెంబర్స్ అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. మీ మనసులో ఎవరో ఒకళ్ళు అనుకుంటారు కదా. సో వాళ్ళు మీకు దూరంగా ఉన్న వాళ్ళు, మీకు దూరమైన పర్సను మనసులో మీ స్థానం ఏంటి ప్రెజెంట్ అనేది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే కనుక ఆ మెమరీస్ అన్నీ కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ప్రెజెంట్ తన లైఫ్లో తన మనసులో మీ స్థానం ఏంటి చూద్దాం. Four of Wands, the Magician, Eight of Swords, Page of Wands, Ace of Pentacles, Three of Swords, Four of Swords, Six of Wands, Two of Swords, the Hierophant, the Moon, the Fool, Two of Pentacles, the Lovers.
Nine of wands, nine of wands and nine of swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి తన మనసులో మీ స్థానం ఏంటి అంటే ప్రెజెంట్ అయితే, అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం వల్ల మీ లైఫ్లో మీరు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. మీకు దూరంగా ఉండే ఉండే ముందు కూడా తను ఏదో కావాలని దూరంగా ఉండడమో, లేకుంటే ఏదైనా రీజన్ వల్ల ఉండడమో అయితే చేయలేదన్నమాట. మిమ్మల్ని హర్ట్ చేశారు చాలా రకాలుగా. అంటే మిమ్మల్ని మాటలతో హర్ట్ చేయడమే కాకుండా మీరు బాధపడే విధంగా బిహేవ్ చేయడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, లేకుంటే మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం, ఇలాంటివి చేసి మీ లైఫ్లో నుంచి అయితే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మేబీ మీ పార్ట్నరు ఆ టైంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే థర్డ్ పార్టీ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నరు మెంటాలిటీ కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి చేంజ్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా ఫ్రీడమ్ అనేది వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ లైఫ్లో ఎప్పుడూ కూడా ఫ్రీడమ్ అనేది కోరుకుంటారు. అంటే వాళ్ళకంటూ కొంచెం స్వేచ్ఛగా ఉండాలి, ఎవరు కూడా వీళ్ళ రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. అండ్ వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, ఎలాంటి టెన్షన్ ఉండకుండా వీళ్ళ లైఫ్లో వీళ్ళు హ్యాపీగా ఉండాలి, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో దానివల్ల ఎవరైతే ఈ థర్డ్ పార్టీ ఉన్నారో, థర్డ్ పర్సన్ ఉన్నారో, ఆ థర్డ్ పార్టీ అనేవాళ్ళు వీళ్ళని రిస్ట్రిక్ట్ చేయడము, వీళ్ళను వాళ్ళకి నచ్చినట్టుగా మౌల్డ్ చేసుకోవడము, కండిషన్స్ పెట్టడము, ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడం వలన ఆ ఫ్రస్ట్రేషన్ అండ్ ఆ కోపం అనేది అంతా కూడా మీ మీద చూపించడం అయితే జరిగింది. దానివల్ల అక్కడ చూపించలేరు కాబట్టే మీ మీద చూపించారు. ఎందుకంటే మీ మీద చూపించిన మీరు తనకు సపోర్ట్గా ఉంటారు అన్న ఉద్దేశం అయితే ఉంది. అండ్ మీ పార్ట్నర్ అయితే కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, బట్ మీరు కూడా కొంచెం అలాంటి నేచర్ ఉన్న పర్సనే అనమాట. మీరు కూడా కూల్గా తీసుకునే పర్సన్ అయితే కాదు. ఎందుకు నన్ను అనాలి, నన్ను అంటారా అన్న విధంగా. అండ్ మీకు కూడా ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంది, మీ పార్ట్నర్కి కూడా ఈగో అండ్ యాటిట్యూడ్ ఉందన్నమాట. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే తన కోపంలో తన ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద తీసుకోవాలో తీర్చాలో తెలియక అది మీ థర్డ్ పార్టీ మీద ఉన్న కోపాన్ని కూడా మీ మీద చూపించడం, మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం అనేది జరిగింది. దానివల్లే మీ ఇద్దరికి మధ్య relationship ఇష్యూస్ రావడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానీ, దూరంగా ఉండడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ జరిగింది. బట్ మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తున్నారో, మేబీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీరు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళకున్న టెన్షన్స్లో మీరు కూడా వాళ్ళని బ్లేమింగ్ చేసే విధంగానో, మీరు హర్ట్ అయ్యే విధంగానో, లేకపోతే క్వశ్చనింగ్ వేసే విధంగానో, ఇప్పుడు ఏదైతే థర్డ్ పార్టీ విషయంలో థర్డ్ పర్సన్లో ఏదైతే వీళ్ళు చూస్తున్నారో మీరు కూడా అలానే బిహేవ్ చేస్తున్నారు అన్న ఉద్దేశం అయితే ఉంది. వాళ్ళ థర్డ్ పార్టీని ఏమనే ఛాన్సు అండ్ ఆ ప్రీ వాళ్ళకి అంత ప్రియారిటీ ఇచ్చేవలసిన పొజిషన్లో వీళ్ళు లేరు. బట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా తప్పక. సో వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. దానివల్ల మాత్రమే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఏమన్నా కూడా ఏం అనలేని సిచ్యువేషన్ అయిందనమాట. థర్డ్ పార్టీ ఆ థర్డ్ పర్సన్ అంటే ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు, family మెంబర్స్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, లేకుంటే రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. సో లేకుంటే మన కొలీగ్స్ కానీ, ఆఫీస్లో బాస్ లాంటి వాళ్ళు కానివ్వండి, ఇలా ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు ఎవరైనా కూడా ఎవరో ఒకరి వలన, ఆ థర్డ్ పార్టీ వలన వీళ్ళ లైఫ్ కూడా అంత హ్యాపీగా లేదన్నమాట. ఎప్పుడూ కూడా వీళ్ళని రూల్ చేయడము, వీళ్ళు వీళ్ళని రూల్ చేయడమే కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగానే వీళ్ళు బిహేవ్ చేయాలన్నట్టుగా బిహేవ్ చేయడం. మేబీ దానివల్ల వీళ్ళ ఈగో ఏంటంటే అటు చేయకుండాను ఉండలేరు, అలా అని చేసి హ్యాపీగాను చేయలేని సిచ్యువేషన్ అవ్వడం వలన ఇలాంటి సిచ్యువేషన్లో మీరు చూపించే ప్రేమ కన్నా కూడా మీరు చూపించే క్వశ్చనింగ్ కానివ్వండి, మీరు చూపించే ఆ ఎఫెక్షన్ అంటే వాళ్ళు సైడ్ నుంచి ఏం కోరుకుంటారంటే ఆల్వేస్ కూడా ఎప్పుడూ కూడా ప్రేమను మాత్రమే కోరుకుంటారు. అండ్ నిదానం, వాళ్ళకంత పేషెన్సీ ఉండదు కాబట్టి అప్పుడు మీ నుండి అది ఓపిక అండ్ పేషెన్సీ అనేది కోరుకుంటారు. సో అలా ఉన్నప్పుడు మాత్రమే మీతో హ్యాపీగాను అండ్ మీకు అంతే పేషెన్సీ ఇచ్చి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటారు. సో లేకుంటే ఆ కోపం ఆర్ ఫ్రస్ట్రేషన్ తీర్చుకునే టైంలో వాళ్ళకి రాంగ్ వర్డ్స్ రావడం కానివ్వండి, తిట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళు ఒక మాట అన్నారని మీరు కూడా ఒక మాట అనడం వల్ల దీనివల్లే మీ ప్రాబ్లం అనేది ఇక్కడి వరకు వచ్చిందనమాట. సో ప్రెజెంట్ అయితే అలా అని చెప్పి మీ గురించి బ్యాడ్గా అనుకోవడం కానివ్వండి, మీ గురించి రాంగ్గా థింక్ చేయడం కానీ అయితే వీరికి వీరికి లేదు. బట్ మీరు కూడా అర్థం చేసుకోవడం లేదు అన్న ఒకే ఒక్క థాట్ వల్లనే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. ఎందుకు అనవసరంగా గొడవలు అవుతున్నాయి, అటు థర్డ్ పార్టీ వల్ల కూడా గొడవలు అవుతున్నాయి, ఇటు మీ వల్ల కూడా. ఎందుకు అనవసరంగా డిస్టర్బెన్సెస్, అట్లీస్ట్ దూరంగా ఉండడం వల్ల ప్రశాంతంగా అయినా ఉండొచ్చు అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకి వచ్చిందనమాట. దానివల్లే వీళ్ళు దూరంగా ఉన్నారు. బట్ అలా అని చెప్పి వాళ్ళకి మీ మీద ప్రేమ లేదా అంటే డెఫినెట్గా ప్రేమ అయితే ఉంది. ప్రేమ లేకపోవడం వల్ల వీళ్ళు దూరంగా అయితే లేరనమాట. డెఫినెట్గా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ మీద ప్రేమ అయితే ఉంది. ప్రేమ ఉండడమే కాకుండా మీరు ఎంతైతే ఇష్టంతో మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో వాళ్ళే అంతే ఇష్టంతో మీ లైఫ్లోకి కూడా వచ్చారు. అలాగే వీళ్ళు ఏంటంటే ఫిజికల్ relationship, మీ ఇద్దరి మధ్య ఫిజికల్ relationship లో కూడా మీరు ఉన్నారనమాట. అండ్ ఇష్టంతోనే ఈ ఫిజికల్ relationship లో కూడా మూవ్ ఆన్ అయ్యారు. బట్ అది అది మీరేంటంటే ఇప్పుడు ఫిజికల్ relationship లో కూడా ఉండి ఇన్ని రోజులు ఇన్ని మేబీ మీ ఇద్దరి మధ్య more than two years three years, కొంతమందికి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఈ relationship లో ఉన్నారు. సో దాని వలన ఇంత క్లోజ్ అయ్యి, ఇంత అటాచ్మెంట్ అయ్యి, ఇంత హ్యాపీగా ఉన్న లైఫ్ని అంత ఈజీగా ఒక చిన్న ప్రాబ్లం వల్ల కానివ్వండి, చిన్న గొడవ వల్ల కానీ ఎలా దూరంగా ఉంటారు, ఎలా అలా వదిలేస్తారు అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. మేబీ ఇప్పటి వరకు చూపించిందంతా కూడా నిజం కాదా, ఇప్పటి వరకు వాళ్ళకి టైం పాస్కి చేశారా, లేదా వాళ్ళ లైఫ్లో వేరే పర్సన్స్ వచ్చారా అన్న విధంగా కూడా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు మీతో ఉన్న మెమరీస్ కానివ్వండి, మీతో చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడూ కూడా గుర్తుంటూనే ఉండే. అండ్ వాళ్ళు మీ విషయంలో చేసిన దానికి కూడా మేబీ అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, మేబీ వాళ్ళ మీద కోపం నేను వీళ్ళ మీద చూపిస్తున్నానని కూడా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ ఏంటంటే జరిగిన దాంట్లో వాళ్ళ తప్పు అయితే ఉందని అయితే అర్థమవుతుంది. బట్ వాళ్ళకి ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే అది యాక్సెప్ట్ చేసి మీ దగ్గరికి రావడానికైతే కొంచెం ఆలోచిస్తున్నారు. అది ఒక్కటే రీజన్ అనమాట. అండ్ వాళ్ళకు కూడా ప్రశాంతత లేకుండా ఇటు మీతో మాట్లాడాలని ఉన్నా, సో మాట్లాడితే గొడవలు అవుతాయేమో, దూరంగా ఉంటేనే కొంచెం కామ్గా ఉంటామేమో, ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఎక్కడ అన్నట్టుగైతే ఆలోచిస్తున్నారు. సో అండ్ అది కాక ఏంటంటే వాళ్ళకి ప్రెజెంట్ అయితే వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అటు థర్డ్ పార్టీ దగ్గర కానివ్వండి, ఇటు మీకు దూరంగా ఉండి ఆ పెయిన్ అనేది కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అండ్ అదే కాకుండా వాళ్ళ లైఫ్లో కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. అందుకే వాళ్ళు ఏంటంటే మీకు దూరంగా ఉండి అంటే సైలెంట్గా ఉండడం వలన ప్రాబ్లమ్స్ పెరగకపోగా ప్రాబ్లమ్స్ తగ్గుతాయేమో, అట్లీస్ట్ కొంతవరకైనా మనము ఆ మెంటల్ డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుందేమో అన్న విధంగానే వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా కామ్గా ఉండడం అయితే జరుగుతుంది.
సో ప్రెజెంట్ అయితే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో మీ స్థానం ఏంటి అంటే, వాళ్ళ లైఫ్లో మీకు ఎప్పటికీ కూడా మీరు ఎప్పటికీ కూడా వాళ్ళకు ఒక మంచి గైడెన్స్ ఇచ్చే పర్సన్ గాను, అండ్ వాళ్ళు మంచి కోరుకునే పర్సన్ గాను మీరు ఎప్పుడు కూడా అదే ప్లేస్లో ఉంటారనమాట. ఎప్పుడు కూడా మీ గురించి నెగిటివ్గా థింక్ అయితే చేయరు. అంటే ఆ టైంలో కోపం వచ్చినప్పుడు మీ గురించి రాంగ్గా మాట్లాడుకున్నా, కోపంలో తిట్టేసినా కూడా మీ గురించి అయితే ఎప్పుడు కూడా మీ క్యారెక్టర్ గురించి కానివ్వండి, మీ చూపించిన love గురించి కానివ్వండి, కేరింగ్ అండ్ ఎఫెక్షన్ గురించి కానివ్వండి, ఎప్పుడు కూడా తక్కువ అయితే చేసుకోలేదు వాళ్ళు. అదే పొజిషన్లో ఇప్పుడు కూడా ఉన్నారు. గుడ్ గైడెన్స్ అనేది ఇస్తారని అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేది చెప్తారు మీరు. ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా తప్పు చేస్తుంటే కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేస్తారు, అది కరెక్ట్ కాదు అని. అండ్ వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న టైంలో కూడా మీ సైడ్ నుంచి మీరు ఎప్పుడూ కూడా హెల్ప్ అనేది, ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేస్తారని అయితే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. అదైతే ఆ హెల్పింగ్ నేచర్ కానివ్వండి, వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ కానివ్వండి, ఎప్పుడు వాళ్ళ స్థానం అనేది, మీ స్థానం అనేది వాళ్ళని పెంచుతూనే ఉంది తప్ప తగ్గించలేదు. ఆ ప్లేస్ అనేది ఆ విధంగానే ఉంది. సో ఇప్పుడు గొడవలు అవుతున్నాయి కాబట్టి వీళ్ళు నా లైఫ్లో ఉండకపోవడమే బెటరు, లేకుంటే వీళ్ళ క్యారెక్టర్ బ్యాడు ఇలా అయితే వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించట్లేదు మీ గురించి అయితే. సో మీరు ఎప్పుడు కూడా ఒక గుడ్ గైడెన్స్ అనేది వాళ్ళకి ఇచ్చారని అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. అలానే వాళ్ళు కూడా దాన్ని ఫాలో అవ్వడం వలన వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది చూశారు అని కూడా నమ్ముతున్నారు అనమాట. అండ్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో అంతా కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంది. Disturbances means number of problems, అటు థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, ఇటు మీకు దూరంగా ఉండడం వల్ల కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మెంటల్లీ, ఫైనాన్షియల్లీ ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయిందనమాట. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కోసం అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. సొల్యూషన్ ఎటు నుండి వస్తుంది? ఇప్పుడు ఉన్న problems clear, number of problems ఉంటాయంటే ఒకేసారి అన్నింటినీ సాల్వ్ చేసుకోలేము. బట్ ఒక్కొక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలి. సో ఒక్కొక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలంటే ఇంకొక ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. అయితే మీతో గొడవలు పడకుండానూ ఉండాలి. దానివల్ల వాళ్ళ మెంటల్ మెంటల్ ఇంకా ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. అంతేకాని వాళ్ళు వేరే relationship లో ఉండడమో, లేకపోతే వేరే పర్సన్స్తో ఉండడమో, మీతో టైం పాస్కి మీ లైఫ్లోకి రావడమో, ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ లేరనమాట. సో రావాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది. బట్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే రావడం కన్నా రాకుండా కొంచెం సైలెంట్గాను కామ్గా ఉండడము, ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడమే బెటర్ అన్న పొజిషన్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఏంటంటే రావాలా వద్దా, వెళ్ళడం వల్ల ప్రా ప్రాబ్లమ్స్ పెరుగుతాయా, లేకుంటే మెంటల్లీ ఇంకా డిస్టర్బ్ అవుతారా అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ గురించే కాదు, మీ గురించి కూడా. ఇప్పుడు వాళ్ళకున్న ఫ్రస్ట్రేషన్, వాళ్ళకున్న కోపం వలన మీరు కూడా అలానే బిహేవ్ చేయడం వలన ఇద్దరి లైఫ్లు డిస్టర్బెన్స్ అవుతున్నాయి. ఇద్దరి ఇద్దరి ఎమోషన్స్ ఎమోషన్స్ కూడా ఎక్స్చేంజ్ అవుతున్నాయి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి అనవసరంగా ఇద్దరం బాధపడుతున్నాం, అనవసరంగా మాట్లాడి గొడవ పడడం వల్ల ఇద్దరము హర్ట్ అయ్యే విధంగా అవుతుంది అన్న విధంగా అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ గురించి అయితే ఇప్పుడు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి ఎవరు అంటే మీకు దూరంగా ఉన్నారు కాబట్టి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. అంటే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇప్పుడు ఉన్న relationship ని కానీ దూరంగా ఉన్నా కూడా కంపల్సరీ ఏదో ఒక మంచి గుడ్ న్యూస్తోనే మీ దగ్గరికి రావాలి. మేబీ వాళ్ళ లైఫ్లో ఏదో ఒక ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే మీ గురించి కొన్ని మీతో కలిసి కొన్ని డిస్కస్ చేసి ఉంటారు. పాస్ట్లో వాళ్ళ గోల్స్ కానివ్వండి, వాళ్ళ హ్యాపీనెస్ కానివ్వండి, వాళ్ళకంటూ కొన్ని డ్రీమ్స్ ఉండడం కానివ్వండి, ఇవన్నీ మీతో డిస్కస్ చేసి ఉంటారు. సో అది ఏదో ఒక గుడ్ న్యూస్తో మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి. మీకు అది చెప్పడానికి, షేరింగ్ చేసుకోవడానికి వాళ్ళు రావాలి. అంతేకాని తన ప్రాబ్లమ్స్ చెప్పుకుని మీరు తను చేసిన పనులకి మీరు గొడవ పడ్డము, ఇద్దరు గొడవ పడేయడం కన్నా తన లైఫ్లో ఇలా సక్సెస్ అయ్యాను, ఇలా హ్యాపీగా ఉన్నాను అని షేర్ చేసుకోవడానికి మీ లైఫ్లోకి వస్తే మీరు కూడా అంతకన్నా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ప్రజెంట్ కానీ, పాస్ట్ కానీ, ఫ్యూచర్ కానీ ఎప్పుడైనా కూడా మీ ప్లేస్ అనేది ఎప్పటికీ కూడా చేంజ్ అనేది అవ్వదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక మంచి గుడ్ గైడెన్స్ ఇచ్చే పర్సన్గానే చూస్తున్నారు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్లో ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు కూడా అంతే సఫర్ అవుతున్నారు. మీరు ఎలా అయితే తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు అని ఎంతైతే పెయిన్ అనేది అనిపిస్తున్నారో, తన లైఫ్లో కూడా తనకి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఇటు relationship పరంగా, అటు family పరంగా, అటు హెల్త్ పరంగా, అటు ఫైనాన్షియల్గాను, ఇటు థర్డ్ పార్టీ వలన ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి, ఒకేసారి ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని అయితే ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. సో బాబా గైడెన్స్ చూద్దాము మీ పార్ట్నర్ విషయంలో. ధుని మీ ఆందోళనలు, భయాలు, కోపాలు, బాధలు, అసూయ మరియు రోగములను నా ధునిలో ఆహుతి చెయ్యి. సో మీరు ఏదైతే మీ పార్ట్నర్ గురించి మళ్ళీ తిరిగి వస్తారో రాలో, తనకి ఇగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ కాబట్టి మేబీ నేను అన్న మాటలు కానీ, నేను చేసినవి కానీ, అన్నీ నేను తనకి కోప్పడ్డవి కానీ, నేను అన్న మాటలు కానీ తీసుకుని తీసుకుని దాని వల్లనే నాతో దూరంగా ఉంటున్నారేమో, మళ్ళీ తిరిగి రారేమో అన్న విధంగా మీరు భయపడుతూ ఉన్నారు. సో ఏదైతే మీ భయాలు, కోపాలు, బాధలు, అసూయ అంటే మీ వేరే ఎవరైనా వాళ్ళ లైఫ్లోకి వస్తారేమో అని పొసెసివ్నెస్ అనేది ఇవన్నీ కూడా అండ్ దాని వలన మీరు ఎక్కువగా ఆలోచించుకుని మీ హెల్త్ ఎక్కువగా నైట్ నిద్రపోకపోవడము, ఎక్కువగా ఆలోచించుకోవడం, ఓవర్ థింకింగ్ చేయడం వలన మీ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో దాన్ని కానీ వీటన్నిటిని కూడా ఏదైతే ఎమోషన్స్ అన్నీ బాధ, భయం, కోపం వీటన్నిటిని కూడా నాధునిలో ఆహుతి చేయి. అంటే ఏదైతే let go చేసేయమని చెప్తున్నారు. అంటే ప్రాబ్లమ్ను పట్టుకుని మనం ఎంత పట్టుకుంటే ఎంత పట్టుకుని ఎక్కువ ఆలోచించుకుని ఇది నాదే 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 అని మనం ఎంత ఫీల్ అవుతూ ఉంటామో అంత ఎక్కువగా మనకు అవి రిటర్న్ వస్తూ ఉంటాయి. అది కోపమైన, ప్రేమ, కోపమైన, బాధ అయినా ఏమైనా మనం ప్రేమ ఎంత చూపిస్తే అది ఎంత డబల్ అవుతుంది. అదే కోపాన్ని ఎంత చూపిస్తే అది కూడా రివర్స్లో మనకి అది మన బాడీనే, మన ఎమోషన్స్ మన బాడీనే క్యారీ చేస్తూ ఉంటుంది. సో వాటన్నిటినీ కూడా let go చేయండి. అది ఏదో ఒక రూపంలో, అది ఫైర్ ఎలిమెంట్, పంచభూతాలు ఉన్నాయి మనకి. సో వాటర్ ఎలిమెంట్కి కానివ్వండి, లేకుంటే ఫైర్ ఎలిమెంట్కి కానివ్వండి, లేకుంటే ఎర్త్ ఎలిమెంట్కి కానివ్వండి, ఎయిర్ ఎలిమెంట్కి కానివ్వండి, ఆకాశిక్ ఎలిమెంట్కి కానివ్వండి, వీటిలో ఏటి ద్వారా అయినా మీరు వాటిని let go చేయండి. Let go చేయడం వలన మీ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఒక్కొక్కటిగా క్లియర్ అవుతాయి. మీరు ఏదైతే మీ బాడీలోనే పెట్టుకునే కొద్దీ అది ప్రాబ్లమ్స్ అనేది మీ బాడీ అబ్జర్వ్ చేసుకుని మీ హెల్త్ని emotional షిప్ ఎమోషనల్గాను ఫిజికల్గాను డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు నీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. సో ఏదో ఒకటి అంటే ఇప్పుడు ఇచ్చే గైడెన్స్ మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి మీకు ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి, family మెంబర్స్ కానివ్వండి, మీ ప్రజెంట్ సిచ్యువేషన్కి లేదా ఇలాంటి రీడింగ్స్ ద్వారా కానివ్వండి, ఎవరైనా గైడెన్స్ రూపంలో మీకు ఇస్తే కనుక దాన్ని యాక్సెప్ట్ చేయండి. సో దాన్ని ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం వల్ల మీ లైఫ్లో మీరు ఏదైతే ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో దానికి ఒక దారి అనేది కనిపిస్తుంది మీకు. దారి చూపించే వాళ్ళని ఎవ మనము అదృష్టం అనేది మనం తలుపు తట్టినప్పుడే తీసుకోవాలి. లేకుంటే తర్వాత మీరు ఎంత వెంటపడే కొద్దీ అది వెనక్కి వెనక్కి వెళ్తుంది తప్ప ముందుకైతే రాదు. సేమ్ అలానే సో ప్రజెంట్ అయితే మీకు ఎవరైనా కూడా ఒక సలహా ఇచ్చి ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా చేస్తే నీకు మంచిదని చెప్తే కనుక దాన్ని డెఫినెట్గా ఫాలో అవ్వండి. దానివల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యే అవుతుంది.
నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితులలోనూ నేను నీతో ఉంటాను. సో మీరు ఏదైతే ఫేవరెట్ గాడ్ ఎవరైనా, కొంతమంది యూనివర్స్ నమ్ముతారు, కొంతమంది ఇష్టమైన దేవుళ్ళు బాబా కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, రాముడు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానీ, శివుని కానీ, మీ ఇష్టదైవం ఎవరు? హిందువులైతే ఈ ముస్లిమ్స్ అయితేనేమో వాళ్ళ దేవుణ్ణి ప్రార్థిస్తారు, అలాగే క్రిస్టియన్స్ అయితే వాళ్ళ యేసు ప్రభుని ప్రార్థిస్తారు. అలా మీ ఇష్టమైన దైవం మీద మీరు భారం వేసి ఉండండి. ఎప్పుడు కూడా ఎవరు మనల్ని మోసం చేసినా, ఎవరు మనతో ఉన్నా లేకపోయినా కంపల్సరీ దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని చూస్తూనే ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు. ఆ నమ్మకంతో మీరు ఉండాలి. నాకు దేవుడు తోడుండాడు, నాతో ఎప్పుడు కూడా నాకేం ప్రాబ్లం లేదు, నాకేం భయం లేదు, నాతో దేవుడు, నేను ఎవరైతే ఇష్టపడి ఇష్టపడుతున్నాను అంటే నేను ఎవరైతే నమ్మి పూజిస్తున్నానో వాళ్ళు నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు అని నమ్మండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దేవుడు లేడు, ఏం లేదు, వీళ్ళ వల్లే నా ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు, వీళ్ళు లేకుంటే వీళ్ళు నేను పడే బాధను కూడా ఆలోచించకుండా ఇలా చేస్తున్నారు, ఇలా అనేది బ్లేమింగ్ చేయకండి. ఏదైతే నమ్మకం అనేది, నమ్మకంతోనే మన లైఫ్లో ఏదైనా కూడా వస్తుంది. మనం మీరు బిలీవ్ చేయడమే ముఖ్యం అన్నమాట. ఎప్పుడైతే మీరు బిలీవ్ చేస్తారో, సో నాకు నాకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను సాల్వ్ చేసుకోగలను, నేను ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నా నాకు దేవుడు నాకు ఏదైతే నా ఇష్టదైవం అనేది నాకు తోడుగా ఉంటుంది అని మీరు మీకు మీ మీరు మోటివేట్ చేసుకుని మీకు మీరు నమ్మకంతో ఉంటే యూనివర్స్ కానివ్వండి, ఆ దేవుళ్ళు కానివ్వండి, మీకు అవి ఏవైతే ఉన్నాయో మీరు నమ్మిన దాన్ని మీ దగ్గరకు తీసుకొస్తుంది. సో అదే ముఖ్యం అన్నమాట, ఏ విషయం ఎవరి విషయంలో అయినా కూడా. సో తప్పకుండా ఈ గైడెన్స్ అనేది ఫాలో అవ్వండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రీజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.